క్యా హువా బంగ్లాదేశ్? ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అవుతుంది, అదే ఒకరి మీద పడి మన హిందూస్ ఏం చేసినారన్నా? హసీనా హసీనా హసీనా, పూరా దునియా ఆప్కే ఊపర్ హసీనా. उत्तरं यः समुद्रस्य दक्षिणश्चैव हिमालय तत् भारतं नाम भारती यत्र संतति. अपना भारत देश जो उत्तर में हिमालय है और दक्षिण में समुद्र है, इस भारत देश में रहने वाले हमें सभी इस भारतीय इतिहास की। क्या हुआ बांग्लादेश ट्रेंडिंग पे चल रहा है गुरु. क्या हुआ అసలు ఏమైంది బంగ్లాదేశ్ తెలుసుకోవాలంటే చరిత్ర గురించి మాట్లాడాలి. Yes, 1971 Bangladesh birth year. Temper cinema చూసే ఉంటారు కదా, దాంట్లో ఒక ఫేమస్ డైలాగ్, ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అవుతుంది, అదే ఒకరి మీద పడితే దండయాత్ర. 1971లో జరిగింది అది. 1947 ఫిబ్రవరిలో ఆ రోజు లార్డ్ మౌంట్బాటెన్ మన లాస్ట్ వైస్రాయ్ ఉండే 8 మంది పెద్ద మనుషుల్ని ఢిల్లీలో కూర్చోబెట్టి ఇండియా పాకిస్తాన్ మధ్యలో పార్టీషన్ గురించి మాట్లాడిండు. ఆ రోజు ముస్లిం లీగ్ అధినేత మొహమ్మద్ జిన్నా ఉండే. వీళ్ళందరూ కలిసి ఏకాభిప్రాయంతో ముస్లిం హిందూస్ కలిసి ఇండియా పాకిస్తాన్ మధ్యలో బార్డర్ గీయాలని చెప్పేసి మాట్లాడుకున్న వెంటనే ఏ మాత్రం ఎక్స్పీరియన్స్ లేని సైరిల్ రాండిఫ్ అనే వ్యక్తిని బ్రిటిష్ నుంచి పట్టుకొచ్చి ఆయన చేతికి ఒక 5 రోజులు ఇచ్చి, చూడు బాబు, ఇండియా పాకిస్తాన్ మధ్య ఒక గీత గీ, అదే పాకిస్తాన్ సంబంధించిన పాకిస్తాన్ తీసుకువెళ్తారు, ఇండియా ఇండియా తీసుకెళ్ళిపోతారు అని చెప్పడం జరిగింది. ఆయన 5 రోజుల తర్వాత బార్డర్ గీయడం జరిగింది. కాస్త ఈ విషయం పక్కన పెడితే కమింగ్ టు the Bengal, ఆ రోజు యునైటెడ్ బెంగాల్ ఉండే. ఆ బెంగాల్కి ప్రాంతీయ విభజన జరిగింది. ఈస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్గా విభజన జరగడం జరిగింది. ఆ తర్వాత ఈస్ట్ బెంగాల్ పాకిస్తాన్ సంబంధించిన ముస్లింలు ఎక్కువ ఉండేవాళ్ళు, వెస్ట్ బెంగాల్ కూడా ఉండేవాళ్ళు, బట్ ఇండియాకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. అయితే 1948లో రేస్ టు ఢాకా యూనివర్సిటీ అని మొహమ్మద్ జిన్నా ర్యాలీ నిర్వహించాడు. దేనికోసం? పాకిస్తాన్లో ఉర్దూ నేషనల్ లాంగ్వేజ్ ఉండే, ఈస్ట్ బెంగాల్లో కూడా ఉర్దూ నేషనల్ లాంగ్వేజ్ ఉండాలని చెప్పేసి రోడ్ టు ఢాకా యూనివర్సిటీ అని చెప్పేసి ర్యాలీ తీయడం జరిగింది. తీసిన తర్వాత ఈస్ట్ బెంగాల్లో వదలలే, ఎందుకంటే ఈస్ట్ బెంగాల్లో బంగాలీ నేషనల్ లాంగ్వేజ్ కావాలని చెప్పేసి వాళ్ళు అడిగినారు. ఈ ఇద్దరి మధ్యలో పరస్పర యుద్ధం 1964 1969 వరకు మాస్ ప్రొటెస్ట్ జరిగింది. ఈ ప్రొటెస్ట్ కాస్త బెంగాలీ నేషనల్ మూవ్మెంట్ కావాలని బంగ్లాదేశ్ కావాలి వరకు వెళ్ళింది. ఆ తర్వాత ఈ మాస్ ప్రొటెస్ట్ కి బాధ్యత వహిస్తూ ఆనాటి పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఆయూబ్ ఖాన్ రాజీనామా చేసి పోతా పోతా యహీన్ ఖాన్ అనే ఆల్రెడీ మిలిటరీ ఆఫీసర్ ఉండే, ఆ మిలిటరీ ఆఫీసర్ పట్టుకొచ్చి యహీన్ ఖాన్ ఈ ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ని బాధ్యత నీదే అని చెప్పేసి ఇచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత యహీన్ ఖాన్ ప్రెసిడెంట్గా స్వాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి.
313 సీట్లకు గాను 169 సీట్స్ ఈస్ట్ పాకిస్తాన్లో ఉండే, రిమైనింగ్ సీట్స్ కరెంట్ పాకిస్తాన్లో ఉండే. 169 సీట్స్ గాను అవామీ లీగ్ పార్టీ 167 సీట్స్ సాధించి అవామీ పార్టీ లీగ్ అధినేత అయిన షేక్ ముజిబుర్ రెహమాన్ ఈస్ట్ పాకిస్తాన్కి ప్రెసిడెంట్ అయ్యడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్లో సోషలిస్ట్ పార్టీ అధినేత అయిన జుల్ఫికర్ అలీ భుట్టో ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. ఈ షేక్ ముజిబుర్ రెహమాన్ ఈస్ట్ పాకిస్తాన్ అంటే కరెంట్ బంగ్లాదేశ్ ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా అతను ఒక 6.6 పిచ్చి పాయింట్లు పెట్టిండు. ఏంటంటే ఈస్ట్ పాకిస్తాన్కి సపరేట్ బ్యాంక్ కావాలి, ఈస్ట్ పాకిస్తాన్కి సపరేట్ ఫ్లాగ్ కావాలి, సపరేట్ నేషనల్ అంతం కావాలంటే పిచ్చి పాయింట్లు పెట్టడంతో ఇతని వ్యవహారం సోషలిస్ట్ పార్టీ అధినేత జుల్ఫికర్ అలీ భుట్టోకి నచ్చలేదు. ఏం చేసిండు, 1970స్లో ఈస్ట్ పాకిస్తాన్ కరెంట్ బంగ్లాదేశ్లలో షేక్ ముజిబుర్ రెహమాన్ స్ట్రైక్ చేసిండు. స్ట్రైక్ చేయగానే ఈస్ట్ పాకిస్తాన్లో కొంతమంది బెంగాలీ ముస్లిమ్స్ కరెంట్ ఉన్న పాకిస్తాన్తో చేతులు కలిపి ఈస్ట్ పాకిస్తాన్లో ఉన్న ప్రజలని దాదాపు 3000 మందిని చంపడం జరిగింది. దీనితో అక్కడ హింసాకాండ మొదలవడం జరిగింది. ఆ తర్వాత ఆపరేషన్ సర్చ్ లైట్ అనే పేరు మీద ఆపరేషన్ పెట్టడం జరిగింది. కరెక్ట్ 23 March 1971 Sheikh Mujibur రెహమాన్ని arrest చేయడం జరిగింది. అతని మిలిటరీ ఆఫీసర్ అయిన జియా రెహమాన్ అనే మిలిటరీ ఆఫీసర్ బంగ్లాదేశ్ ఒక సపరేట్ కంట్రీ అని ఆ రోజు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అక్కడితోనే బంగ్లాదేశ్ నేషనల్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. తర్వాత 1971 మార్చ్ నుంచి మే వరకు ఆల్మోస్ట్ 2 మంత్స్ ఈస్ట్ పాకిస్తాన్లో వెస్ట్ పాకిస్తాన్ అంటే కరెంట్ పాకిస్తాన్ మిలిటరీ ఆఫీసర్ అయిన తిక్కా ఖాన్ తన సైన్యాన్ని వేసుకొని బంగ్లాదేశ్కి వచ్చి ఊచకోత కోయడం జరిగింది. దాదాపు 3 లక్షల నుంచి 30 లక్షల మందిని చంపడం జరిగింది. ఎంత క్రూరంగా వాళ్ళ ప్రవర్తన ఉండేదంటే రోడ్డు మీద అమ్మాయిలని మహిళని కనిపించగానే దొరికింది దొరికినట్టు వెళ్ళి రేప్ చేయించి అత్యాచారం చేయించి మరీ చంపేవాళ్ళు. ఎలాంటి ఊచకోత అంటే తల్లితోని కొడుకుతో, తండ్రితోని కూతురుతో, అన్నతోని చెల్లెతో, అక్కతోని తమ్ముడితో అత్యాచారం, లైంగిక దాడి జరిపి పైశాచిక ఆనందం పొందేవారు. దీనితో అక్కడున్న ప్రజలు భయపడి 1 కోటి మంది, దాదాపు 1 కోటి మంది మన ఇండియాలోకి రావడం జరిగింది. అప్పుడు ఎంటర్ అయింది అప్నా రాజా టైగర్ the great India. పాకిస్తాన్కి వార్నింగ్ ఇవ్వడం జరిగింది to stop atrocity among the people. కానీ పాకిస్తాన్ ఇండియన్ స్టేట్మెంట్ని ఓవర్ త్రో చేసింది. ఆ తర్వాత 1971 జూన్లో ఆనాటి ఇండియన్ ప్రెసిడెంట్ ఇందిరాగాంధీ అమెరికాకు వెళ్ళడం జరిగింది. అక్కడ కొంతమంది అమెరికాలో పాకిస్తాన్ సపోర్టర్స్ ఇందిరాగాంధీ పైన ఒత్తిడి చేయడం జరిగింది, to stop supporting Bangladesh people అని చేయడం జరిగింది. అదే టైంలో బంగ్లాదేశ్లో ముక్తి బాహిని అనే మూమెంట్ స్టార్ట్ అయింది. ఆ మూమెంట్కి మన ఇండియన్ గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ విషయం తెలుసుకున్న యుఎస్ఎస్ఆర్, యూనియన్ సోవియట్ పాకిస్తాన్కి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. బట్ యుఎస్ఎస్ఆర్ స్టేట్మెంట్ కూడా పాకిస్తాన్ ఓవర్ త్రోన్ చేసింది. చేసిన తర్వాత ఇందిరాగాంధీ ఇండియాకి వచ్చిన తర్వాత శామ్ మనేష్కా అనే ఆనాటి మన ఇండియన్ చీఫ్ ఆఫ్ అడ్మిరల్ పిలిచి పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించామని చెప్పగానే అతను ఫస్ట్ నిరాకరించాడు. డ్యూ టు సమ్మర్, అది పాకిస్తాన్ బార్డర్లలో ఆ సమ్మర్లలో యుద్ధం చేయడం తప్పదు అని చెప్పి ఇందిరాగాంధీ కూడా మిలిటరీ ఆఫీసర్కి జవాబు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 1971 నవంబర్ 23 నాడు పాకిస్తాన్ అఫీషియల్గా ఇండియా పైన వార్ డిక్లేర్ చేయడం జరిగింది. పాకిస్తాన్ 23 నవంబర్ 1971లో ఇండియా పైన ఎయిర్ స్ట్రైక్ జరగడం జరిగింది జైపూర్లో. ఇదే విధంగా నవంబర్ 3 నుంచి డిసెంబర్ 3 వరకు మన ఇండియా వేచి చూసింది. ఎగ్జాక్ట్లీ డిసెంబర్ 3 రోజు మన ఇందిరాగాంధీ గవర్నమెంట్ పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించడం జరిగింది. అలా డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 16 వరకు దాదాపు 13 రోజులు, 14 రోజులు పరస్పర యుద్ధం జరిగింది. దానిలో మన గ్రేట్ ఐఎన్ఎస్ విక్రాంత్ పైన పాకిస్తాన్ దాడులు జరగడం జరిగింది. దానితో మన ఇండియన్ నేవీ అఫీషియల్స్ తన బ్రేవరీ యూజ్ చేసి వాళ్ళని ఎలా మ్యానిపులేట్ చేసి వాళ్ళని డిస్ట్రాయ్ చేసినట్టు జరిగింది. అలా డిసెంబర్ 13 వరకు, డిసెంబర్ 16 వరకు యుద్ధం జరిగింది. డిసెంబర్ 11 నుంచి 16 వరకు కీలక దశ. అంటే డిసెంబర్ 13 వరకు ఇండియా మరియు పాకిస్తాన్ పైన యుద్ధం జరిగింది. బట్ డిసెంబర్ 11 నుంచి 16 వరకు వివిధ ప్రపంచ దేశాలు ఈ పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో ఇన్వాల్వ్ అవడం జరిగింది. యుఎస్ఏ, యూకే, చైనా ఇండియా పైన ప్రెషర్ పెట్టడం జరిగింది. మన ఇండియాకి సపోర్ట్గా యుఎస్ఎస్ఆర్ ఒకటే మిగిలింది. అఫ్ కోర్స్ యుఎస్ఎస్ఆర్ ఉండడం వల్లనే 1971 వార్ గెలిచినాం. యుఎస్ఏ, యూకే తన aircraft carrier, air ships, warship మన ఇండియా వైపు అటాక్ చేయడానికి పంపించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న యుఎస్ఎస్ఆర్ తన గ్రేట్ నేవీ ఎయిర్ షిప్ మన ఇండియా బార్డర్కి రప్పించడం జరిగింది. దీనితో యూకే, యుఎస్ఏ విషయం తెలుసుకున్నాక యూకే, యుఎస్ఏ మన యుఎస్ఎస్ఆర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది to stop support India or else you will be finished. USSR strong message ఇచ్చింది, తగ్గేదే లే. దీనితో యుఎస్ఏ, యూకే వెనక్కి వెళ్ళిపోయా, మిగిలింది పాకిస్తాన్. పాకిస్తాన్ ఇండియా మిగిలడంతో జగ్జీత్ సింగ్ ఆ రోజు మన చీఫ్ ఇండియన్ ఆర్మీ లెడ్ చేయడం జరిగింది. అతను పాకిస్తాన్కి వార్నింగ్ ఇచ్చారు. దానితో నజీబ్ అనే పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్ తన సైన్యం 90,000 సైన్యంతో మన ఇండియాకి తల వంచి సరెండర్ అవడం జరిగింది. దీనితో ఇండియా పాకిస్తాన్ పైన వార్ గెలవడం జరిగింది, బంగ్లాదేశ్ బర్త్ ఇవ్వడం జరిగింది. ఇది 1971లో జరిగినది. బట్ 2024లో ఏమైంది? క్యా హువా బంగ్లాదేశ్? 1971లో ఎక్స్టర్నల్ వార్ జరిగింది. బట్ 2024లో ఇంటర్నల్ వార్ జరిగింది. 2024లో ఇంటర్నల్ వార్ ఎందుకు జరిగింది? క్యా హువా బంగ్లాదేశ్? ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది, ఎటు చూసినా సరే బంగ్లాదేశ్, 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 హసీనా, షేక్ హసీనా. ఇది నేను చెప్పిన స్టేట్మెంట్ కాదు, బట్ హసీనా, హసీనా, హసీనా.
పూరా దునియా ఆప్కే ఊపర్ హసీనా. ఏం జరిగింది అసలు? ఈ హసీనా ఇట్లాంటి పరిస్థితికి రావడానికి కారణం ఏంటంటే 1971లో ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 30% రిజర్వేషన్ ఉంచాలని చెప్పేసి ఆనాటి షేక్ ముజిబుర్ రెహమాన్ నుంచి టిల్ షేక్ హసీనా వరకు అది అమల్లో ఉండడం జరిగింది. ఇది అన్ఫేర్, బయాస్డ్ అని చెప్పేసి స్టూడెంట్ యూనియన్ కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఈ షేక్ హసీనా ఆ 30% రిజర్వేషన్ క్యాన్సిల్ చేయడం జరిగింది. దానితో పాటు క్యాన్సిల్ చేయంగానే ఈ ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీస్ ఉన్నారో ఆ ఫ్యామిలీస్ కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఎట్లా అట్లా కాదన్నా, అట్లా కుదరదు, ఎట్లా మీరు దాన్ని తీసేస్తారు అని చెప్పేసి సుప్రీంకోర్టు వెళ్ళింది. సుప్రీంకోర్టు మళ్ళీ దాన్ని రీఇంపోజ్ చేయడం జరిగింది. ఇదంతా పరస్పర యుద్ధం. ఓకే, స్టూడెంట్ గవర్నమెంట్ వార్ అని చెప్పవచ్చు. బట్ మన హిందూస్ ఏం చేసినారన్నా? అన్న, వార్ స్టూడెంట్కి బంగ్లాదేశ్ గవర్నమెంట్కి ఇంటర్నల్ డిస్టర్బెన్స్ అయితే మన హిందూస్ ఏం చేసారు బంగ్లాదేశ్లా? పేద ప్రజలన్నా పొద్దున ఉదయం లేచి ఎవరి పనులు చేసుకుంటా పెళ్ళాం పిల్లల్ని పోషించి ఈ ఒక్కరోజు పూట గడిస్తే చాలు అన్న పేద ప్రజల పైన ఎందుకు ఇంత హింసకాండ? ఏంది ఈ పరిస్థితి, మన హిందూస్కి పట్టిన పరిస్థితి? దీనిపైన మన ఇండియా స్టాండ్ ఏంటి? మన 15th August రోజు ఇండియన్ ఎక్స్ప్రెస్ న్యూస్ పేపర్లలో ఎడిటోరియల్ సెక్షన్లలో ఒక ఆర్టికల్ వేయడం జరిగింది, why silence అని చెప్పి. అయితే India is in silence mode అన్న. నేను ఇండియన్ సొసైటీకి చెప్పింది ఏంటంటే వైలెన్స్ అనేది, silence is more threat than violence. ఎందుకు ఇంత సైలెన్స్ ఉంది మన ఇండియా అన్న? చరిత్ర గురించి మాట్లాడుకుంటే 1971లో పంజాబ్ క్రైసిస్ అయినప్పుడు irrespective of religion, I repeat the word again, irrespective of religion, మతానికి తేడా లేకుండా ఆ రోజు మన భగత్ సింగ్ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఆ యుద్ధ భూమి దగ్గర వెళ్ళి మన మైనారిటీస్ ముస్లిమ్స్ కానీ మైనారిటీస్ హిందూస్ కానీ ఎవరైనా సరే వాడిని కాపాడడం జరిగింది. సేమ్ యాజ్ ఇన్ 1947లో కూడా బెంగాల్ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ రిలీజన్ జరగలేదు. బట్ మన 80% హిందూస్ మెజారిటీ ఉన్న భారతదేశం పక్క దేశంలో హిందూస్ పైన హింసకాండ జరుగుతూ ఉంటే why India is still silent? దీనిపైన మన 15th August రోజు రాష్ట్రీయ వానర్ సేన అనే ఆర్గనైజేషన్ నిరసన తెలపడం జరిగింది. ఇంకా కొన్ని ప్రదేశాల్లో ఇంకా కొన్ని ఆర్గనైజేషన్ నిరసన తెలపడం జరిగింది. ఇవన్నీ ఆర్గనైజేషన్ కలిసి ఒక్కటే నిరసన తెలిపితే ఇండియాలో ఇంటర్నల్ డిస్టర్బెన్స్ చాలా క్రియేట్ అవుతుంది. అందుకే ఇండియన్ గవర్నమెంట్స్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ యునైటెడ్గా ఫామ్ అయి పక్క దేశంలో ఉన్న మన హిందూస్ని కాపాడి వాళ్ళని ఇండియాకి తీసుకొచ్చి వాళ్ళకి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ Indian people, behalf of Indian people, voice of Sena Indian గవర్నమెంట్కి కోరడం జరుగుతుంది. దీనిపైన ఎట్టి పరిస్థితుల్లో ఇండియన్ గవర్నమెంట్ చర్యలు తీసుకొని మన హిందూస్ని అందరినీ కాపాడి, మన హిందూ ధర్మాన్ని కాపాడి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ని కోరడం జరిగిందన్న. జై హింద్.